హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే కొబ్బరి జున్ను అండి. కొబ్బరి పాలతో చేసుకునే కొబ్బరి జున్ను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, రుచి కూడా చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలు, పళ్ళు లేని ముసలోళ్ళు కూడా చాలా తేలిగ్గా తినవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. మనం చాలామంది కొబ్బరికాయ దేవుడి దగ్గర కొట్టినా లేదంటే గుడికి వెళ్ళి వచ్చినా ఏదైనా చేద్దాంలే అనుకుని అలా వదిలేస్తూ ఉంటాం, వేస్ట్ చేస్తూ ఉంటాం కదా. వేస్ట్ చేయకుండా ఇలా చేసి పెడితే పిల్లలకు చాలా ఇష్టంగా తింటారండి. ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా కొబ్బరికాయ ముక్కలు శుభ్రంగా కడుక్కొని లోపల వైట్ తీసుకోవాలండి. మొత్తం పింక్ అంతా తీసేసి తర్వాత పైన ఉన్న బ్రౌన్ మొత్తం తీసేయాలండి. బ్రౌన్ కలర్ ఉంటే జున్ను కలర్ మారిపోతుంది. వైట్గా ఉండాలి అంటే పైన బ్రౌన్ మొత్తం తీసేయాలి. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని నీరు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. చాలా మెత్తగా చేస్తే కొబ్బరిలో ఉన్న పాలు మొత్తం వచ్చేస్తాయండి. బాగా మెత్తగా మిక్సీ చేసుకొని జాలు, టీ పెద్దది మన దగ్గర ఏదైనా జాలు ఉంటుంది కదా, ఆ జాలు పెట్టి పాలు మొత్తం తీసుకోవాలి. లేదంటే ఏదైనా కాటన్ క్లాత్లో వేసి గట్టిగా పిండినా కూడా కొబ్బరిలో ఉన్న పాలు మొత్తం వచ్చేస్తాయి. ఇలాగా నొక్కుంటూ ఉంటే పాలు మొత్తం వచ్చేస్తాయి. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ పాలు తీసిన తర్వాత ఈ కొబ్బరి ఉంటుంది కదండి, దాన్ని వేస్ట్ చేయకుండా చక్కగా ఎండలో పెట్టుకొని మనం కూరల్లో కానీ చట్నీల్లో కానీ వేసుకోవచ్చు అండి. చాలా రుచిగా ఉంటుంది. పడేయకుండా జాగ్రత్తగా పెట్టుకొని కూరల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు కార్న్ఫ్లోర్ తీసుకొని ఒక 3 స్పూన్స్ అండి, 2 కొబ్బరికాయలు తీసుకున్నాను కదా నేను, 2 కొబ్బరికాయల పాలకి ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకుని ఈ కొబ్బరి పాలు వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కొబ్బరి పాలలో పంచదార వేసి కలుపుకోవాలి. ఇవి హాఫ్ లీటర్ వరకు ఉంటాయండి పాలు. నేను హాఫ్ లీటర్ పాలకి 200 గ్రాములు పంచదార తీసుకుంటున్నాను. బాగా కలిపిన తర్వాత మీరు ఒకవేళ స్వీట్ తక్కువ అవుతుంది అనిపిస్తే ఇంకొంచెం వేసుకోవచ్చండి. 200 గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం పాలు నోట్లో వేసుకొని చూస్తే తెలుస్తుంది మీకు స్వీట్ సరిపోయింది లేనిది. ఇప్పుడు ఆ పాలు నాన్ స్టిక్ ప్యాన్లో కానీ లేదంటే సిల్వర్ ప్యాన్లో కానీ తీసుకోండి. స్టీల్ అయితే మాడిపోతుంది, అడుగు మాడిపోతుందండి. కొబ్బరి పాలు చిక్కగా ఉంటాయి కదా, అడుగు మాడిపోతుంది, టేస్ట్ బాగోదు. అందుకే నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటే సిల్వర్ కళాయి కానీ తీసుకుని అందులో పాలు పోసి బాగా మరిగించుకోవాలి. త్వరగానే మరిగిపోతాయండి, ఎక్కువసేపు మరిగించవసరం లేదు. ఒక 5 నిమిషాల్లో ఇలా పొంగొస్తున్నప్పుడు మనం కార్న్ఫ్లోర్ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా ఇందులో వేసుకుంటూ కలుపుకోవాలి. సిమ్లో పెట్టాలండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి మనం కలిపి పక్కన పెట్టుకున్న కార్న్ఫ్లోరు ఒకేసారి వేయొద్దండి, ఎక్కువ తక్కువ అవుతుంది చూసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండకట్టకుండా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
ఇది గట్టిపడేసరికి ఇది ఉడుకుతుండగా సిమ్లో పెట్టి ఉడికించాలండి. ఒక్క 3 మినిట్స్ ఉడికించితే సరిపోతుందండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత మనం ఒక 3-4 నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉడికించక్కర్లేదండి, గట్టి పడిపోతుంది. ఇది ఉడికేసరికి మనం ఒక బౌల్ తీసుకొని దానికి కొంచెం నెయ్యి కానీ లేదంటే నూనె కానీ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, బాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని మనం నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా గిన్నె పట్టుకొని ఇలాగ కలపాలండి. అలా పైన లేకుండా సాఫ్ట్గా చేసి పూర్తిగా దీన్ని బయటే చల్లారనివ్వాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత చూడండి, ఇదిగో ఇలా గట్టిగా అవుతుంది.
మనం చేపెట్టినా అంటుకోదు.
పైన ఒక ప్లేట్ బోర్లించుకొని గిన్నెను ఇలా తిరగేయాలి. తిరగేస్తే అప్పుడు జున్ను ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూడండి, చూడ్డానికి ఎంత బాగుందో కదండి. జెల్లీ జెల్లీలుగా బాగుంటుందండి. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది చాలా. ఇలా మీరు స్పూన్తో కానీ లేదంటే చాక్తో కానీ పీసులు కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీరు పిల్లలకి కనుక ఒకసారి చేసి పెట్టారంటే కొబ్బరికాయ చూసినప్పుడల్లా కొబ్బరి జున్ను చేయమని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు, పళ్ళు లేని పిల్లలు కూడా ఉంటారు కదండి. చిన్న పిల్లలు, సంవత్సరం లోపు పిల్లలు, అలాంటి పిల్లలు కూడా తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. కొబ్బరి అయినా కొబ్బరి పాలైనా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇలా ఎప్పుడు జున్ను పాలతోనే జున్ను కాకుండా ఇలా కొబ్బరి పాలతో కూడా అప్పుడప్పుడు జున్ను చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది తినడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, bye.